Welcome to Prime9 News prime time debate. మీ సిల్వేరి శ్రీశైలం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని సమీకరణాలు ఎన్నికలకు సిద్ధమవుతున్నాయి. జనసేన తెలుగుదేశం పార్టీల పొత్తు విషయంపై తీవ్ర స్థాయిలో చర్చలు కొనసాగుతున్నాయి. జనసేనకు 60 సీట్లు కేటాయిస్తున్నారనేటటువంటి అంశంపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చ కొనసాగుతుంది. సంక్రాంతి లోపే అభ్యర్థుల ఖరారు జరిగేటటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. మరో పక్క లోకేష్ గారితో ప్రశాంత్ కిషోర్ గారు కలిసి ప్రయాణం చేయడం అనేటటువంటిది అన్ని సోషల్ మీడియాలలో వైరల్గా మారుతుంది. సమీకరణాలు ఎందుకు మారాయి? జగన్మోహన్ రెడ్డి గారికి కోడికత్తి కేసు లాంటి ఎన్నో సలహాలు ఇచ్చినటువంటి ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు లోకేష్ అండ్ చంద్రబాబు నాయుడు కోకు ఎలాంటి సలహాలు ఇస్తారనేటటువంటి అంశంపై ఆతృత చర్చ కొనసాగుతుంది. Prime9 News prime time డిబేట్లో మనతో పాటు ఈరోజు ప్రముఖ వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంఎల్ మోహన్ రెడ్డి గారు మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. సయ్యద్ రఫీ గారు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, శాంతిప్రసాద్ గారు జనసేన పార్టీ సీనియర్ నాయకులు మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. మొదటగా మోహన్ రెడ్డి గారు, ఏంటండి ప్రశాంత్ కిషోర్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని వదిలిపెట్టి ఈరోజు లోకేష్ గారంటే కనిపించడం వైరల్గా మారింది. ఏంటి అక్కడ సమీకరణాలు ఎందుకు బెడిచికొట్టాయి?
నమస్కారం అండి. మీకు ప్యానల్ పాల్గొన్న పెద్దలకు, చూస్తున్న వీక్షకులకు అందరికీ నమస్కారం.
ఎస్,
మేము 2019లో ప్రశాంత్ కిషోర్ గారిని వాడుకున్న మాట వాస్తవం. అప్పుడు మాత్రం
మామూలుగా వాడుకోలేదు, మీరు వాడుకున్నాము అనకండి, మొత్తం వాడేశారు.
ఇప్పుడు అంతరునింతలు వాడాలని, పీల్చి పిప్పి చేయాలని, ఆయన పురుగులు వేసి తిప్పాలని వాళ్ళు వాడుకుంటున్నారా తెలుగుదేశం వాళ్ళు? కానీ
Let's wait and see,
ఏమంటారు?
వెయిట్ చేసి చూద్దామండి దాని గురించి అంటున్నాను.
అదే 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 మేము వాడుకున్నాం అనేది పక్కన పెడితే, మేము అప్పుడు ఉపయోగించిన మాట వాస్తవమే.
ఎస్,
తర్వాత అప్పుడు మేము ఉపయోగించేటప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారితో సహా ఎమ్మెల్యేలు, డిబేట్లో పాల్గొన్నటువంటి నాయకులు కూడా అనేక రకాలుగా బీహార్కు సంబంధించినటువంటి దుర్మార్గుడు, నీచుడు, నికృష్టుడు, ఇతను ఇస్తున్నటువంటి సలహాలతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధమైనటువంటి రెచ్చిపోయే కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పినటువంటి వ్యక్తులు ఈ రోజు మరి ఆ నీచుడు, నికృష్టుడు, దుర్మార్గుడు అలాంటి వ్యక్తి దగ్గరికి పోయి ఎక్కడో బీహార్లో పార్టీ పెట్టుకుని ఆ పార్టీకి సంబంధించి డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంలో భాగంగా పాదయాత్ర చేస్తున్నటువంటి వ్యక్తిని పాదయాత్ర నుండి తిరుకొని వచ్చి ఈ రోజు తండ్రితో కలిపి మాట్లాడించడానికి వచ్చినారంటే, ప్రత్యేక ఫ్లైట్ లో తీసుకొని వచ్చినారంటే మరి దీన్ని మీరు అర్థం చేసుకోవచ్చు. వాళ్ళకి ఏ విధమైనటువంటి పరిస్థితి ఉంది, వాళ్ళు ఏ విధమైన పరిస్థితిలో ఈ రోజు దిగజారిపోతున్నారు. వాళ్ళకు అరెస్ట్ ఒకటి చూపించి సాకు చూపించి దాంట్లో సానుభూతి పొందాలని చూసినారు, కుదరలేదు. pawan kalyan గారిని పొత్తు పెట్టుకొని సానుభూతి పొందాలని చూసినారు, కుదరలేదు. పాదయాత్ర చేసి దాంట్లో సానుభూతి కొడదామని చూసినారు, కుదరలేదు. ఇంకా విధి లేని పరిస్థితిలో తెలుగుదేశం పార్టీకి ఎన్ని కుయుక్తులు పన్నా, ఎన్ని కష్టాలు పన్నా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఏం చేసినా మనం గెలిచే పరిస్థితిలో లేదు అనుకున్న తర్వాత లాస్ట్ కు ప్రశాంత్ కిషోర్ గారిని పోయి ఆయన ఏ విధమైనటువంటి రిక్వెస్ట్ చేసుకున్నారో, ఏ విధంగా చేసుకున్నారో తెలియదు. ఆల్రెడీ ఇక్కడ రాబిన్ శర్మతో చేయిస్తున్నారు. రాబిన్ శర్మ గారు అప్పుడే అలిగి మూట కట్టుకుని వెళ్ళిపోయినట్టున్నారు. మరి మళ్ళీ ఎంతో ఏం చేయించుకుంటారో ఏం చేస్తారో తెలియదు. ఈయనకి ఎంత ముట్ట చెప్పినారో. మరి ప్రశాంత్ కిషోర్ గారు ఒక పార్టీ పెట్టినటువంటి పార్టీ అధినేతగా ఉన్నటువంటి వ్యక్తి, అక్కడ పార్టీ పెట్టుకొని తర్వాత అక్కడ పాదయాత్ర చేస్తున్నటువంటి వ్యక్తి, ఇక్కడ ఆల్రెడీ రాబిన్ శర్మతో చేస్తున్నటువంటి వీళ్ళు మళ్ళీ ఆయన పోయి తీసుకొచ్చుకున్నారంటే వీళ్ళు ఏ స్థాయిలో వీళ్ళని తెచ్చుకుంటారు, ఏ స్థాయిలో వీళ్ళు పెట్టుకుంటారు అనేది దీనికి ఒక నిదర్శనంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మేము ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు బ్రహ్మాండంగా తీసుకెళ్ళినాం కాబట్టి తీసుకెళ్లిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒకే మాట చెప్పడం జరిగింది, నేను మీ ఇళ్లలో మంచి జరిగి ఉండి ఉంటే నాకు ఓటేయండి, జరగలేదంటే నేనే చెప్తున్నా మీ కుటుంబ సభ్యులకి చెప్పండి, నాకు ఓటేద్దని చెప్పండి అని చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రమే మనం చూస్తున్నాం. ఇంతవరకు ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ విధంగా చెప్పినటువంటి ప్రకటన చేసినటువంటి ముఖ్యమంత్రిని చూడలేదు. మరి చంద్రబాబు నాయుడు గారు దాదాపు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి, నిన్న 19 వరకు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు నేను 14 నుండి 19 వరకు ముఖ్యమంత్రిగా చేసినాను, నా పరిపాలన చూసి ఓటు వేయండి అని చెప్పలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా మేము చేసిన పథకాలు మేము కంటిన్యూ చేస్తామంటున్నారు తప్ప వాళ్ళు మీద ప్రత్యేక పథకాలు చేస్తామనే ఉద్దేశంలో వాళ్ళలో లేరు. కాబట్టి వాళ్ళు ఎటు తిరిగి ఆ పార్టీ నిలబడే పరిస్థితిలో లేదు. కాబట్టి నిలబెట్టుకోవడం కోసం నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ప్రయత్నాలు సక్సెస్ కావని మేమైతే అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ ఇంకోరు పార్టీకి వేవ్ ఉన్నప్పుడు అట్లా లేపేదానికి అవుతుంది. మా జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో అని చెప్పినారు. ఉత్తరప్రదేశ్ లో ప్రశాంత్ కిషోర్ గారు అక్కడ సలహా ఇచ్చారు. సలహా ఇచ్చినా కూడా అక్కడ ఓడిపోయినారు. కాకపోతే ఆ పార్టీ కింది స్థాయిలో ఉంది, దాన్ని లేపలేకపోయినాడు, అక్కడ పోయింది. కానీ మనం ఆంధ్రప్రదేశ్ లో బ్రహ్మాండంగా ఉన్నామని చెప్పి అక్కడ ప్లీనరీ జరిగినప్పుడు ప్లీనరీ మీటింగ్ లో ఆయన్ను పరిచయం చేస్తూ చెప్పినారు, మన పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది.
ఎస్ మోహన్ రెడ్డి గారు, మళ్ళీ వస్తాను. ఫస్ట్ మీకు కంగ్రాట్స్ చెప్తున్నానండి. మీకు ఎమ్మెల్యే టికెట్ కన్ఫామ్ అవుతుంది అనేటటువంటి ఊహాగానాలు చాలా వరకు వైరల్ అవుతున్నాయి. కంగ్రాట్స్ అండి మీకు. రఫీ గారి దగ్గరికి వెళ్దాం.
నేనైతే అనుకోలేదు
కాదండి, సిట్టింగ్ ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా కుంపటి పెట్టడంలో కీలక పాత్ర మీరే పోషిస్తున్నారని కూడా చాలా వరకు తెలిసాయి. మీకు ఎమ్మెల్యే టికెట్ వస్తే సంతోషించేది మేమేనండి. రఫీ
అట్లా కాదు, న్యూస్ లో రాసుకుంటారు, వస్తుంటాయి, అంతేగాని మనమేమన్నా వ్యతిరేకం.
గారు, ప్రశాంత్ కిషోర్ గారు లోకేష్ గారు కలిసి తిరగడంపై ఎట్లా స్పందిస్తారండి?
సార్ నమస్కారం.
ఎస్
మీకు అలాగే ప్యానల్లో ఉన్నటువంటి మిత్రులు, అలాగే ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ కూడా శుభ సాయంత్రం. సార్, ఇవాళ రాజకీయాలు, రాజకీయ పార్టీలు చాలా రూపాంతరం చెందినాయి.
ఎస్
20 సంవత్సరాల క్రితం ఉన్నట్టుగా రాజకీయ పార్టీలు లేవు. ఇవాళ అంతా కూడా టెక్నాలజీ మీద, సర్వేస్ మీద, స్ట్రాటజీస్ మీద రాజకీయ పార్టీలు పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి గతంలో రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి పద్ధతి, ఆ నాయకులు వేరు, ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు వేరు. అలాగే ఎన్నికల విధానంలో కూడా చాలా మార్పులు వచ్చాయి. బ్యాలెట్ పోయి ఎలక్ట్రానిక్ మిషన్ వచ్చింది. ఇవాళ ఎలక్ట్రానిక్ మిషన్ మీద కూడా అనుమానాలు వస్తే ఆ వీవీప్యాట్ ప్రతి వాళ్ళకి చేతికి ఇవ్వాలి. అది చూసుకున్న తర్వాత ఆ వీవీప్యాట్ను వేరే డబ్బాలో వేయాలి, వేసి బయటికి రావాలా ఓటరు. కాబట్టి ఆ మిషన్లో ఏముందో అనుమానాలు ఉన్నాయి కాబట్టి ఆ వీవీప్యాట్ని మనం చూపించాలి, అది చూపించే రక పద్ధతిలో మార్పు చేయండి అనేటువంటి ఒక కొత్త నినాదం కూడా ఇవాళ వచ్చింది. కాబట్టి ఇవాళ రాజకీయ పార్టీలకి స్ట్రాటజిస్టులు, వ్యూహకర్తలు వచ్చారు. అంతకుముందు వ్యూహకర్తలు లేరు, రాజకీయ నాయకులే ఆ పార్టీ ఉన్న పార్టీలోనే వాళ్ళే వ్యూహాలు చేసుకునేవాళ్ళు. ఇవాళ ఎలక్షన్ ప్రచారంలో ప్రక్రియలు మారాయి, పద్ధతులు మారాయి. కాబట్టి వ్యూహకర్తలు కూడా అవసరమయ్యారు. వ్యూహకర్తలు ఏదో ఒక పార్టీకి అంకితమై ఉండరు. వాళ్ళది ఒక కార్పొరేట్ కంపెనీ, ఎవరికి పనిచేయాలనేది వాళ్ళు నిర్ణయించుకుంటారు. జగన్మోహన్ రెడ్డికి గెలిచే అవకాశాలు లేవు కాబట్టి, ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది కాబట్టి, జగన్మోహన్ రెడ్డి పిలిచినా ప్రశాంత్ కిషోర్ వచ్చి చేయగలిగింది లేదు కాబట్టి చెప్పేశాడు. ఆయన ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు, జగన్మోహన్ రెడ్డికి నేను సలహాలు ఇచ్చి ఆ ప్రభుత్వాన్ని తీసుకొచ్చి తప్పు చేశానని కూడా చెప్పాడు ఆయన. కాబట్టి ఇవాళ ప్రజల్లో అన్ని వర్గాలు, ఒక వర్గం కాదు, ఈ వర్గం కాదు, అన్ని వర్గాలు చీకొట్టేటువంటి పరిస్థితిలో వైసీపీ ఉన్నది. ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు ఎప్పుడు ఎన్నికలు జరిగితే. మొన్న 3 శాసన మండలి ఎన్నికల్లో ఈ ఐప్యాక్ టీమే పనిచేసింది. ఓటుకు 10,000 రూపాయలు, వెండి నాణ్యాలు, చదువులేనటువంటి వాళ్ళని ఓటర్లుగా చేర్పించి ఎన్నో తంటాలు పడినా సరే 3 చోట్ల కూడా మేము గెలిచాం. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అన్ని సీట్లు ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ లేటెస్ట్గా చెప్పింది ఏంటంటే మంత్రులు అందరూ కూడా ఓడిపోతారని చెప్పాడు. ఈ 3 గంటల సేపు జరిగిన దాంట్లో మంత్రులందరూ ఓడిపోతారని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీ చెప్పుకున్నాడు, ఐప్యాక్ టీమే చెప్పింది. కాబట్టి తలకాయలు మార్చే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. ఇతన్ని తీసి అక్కడ, అతన్ని తీసి ఇక్కడ, ఇతన్ని తీసి అక్కడ, ఇతన్ని తీసి కొత్తోడిని ఆ కింద మీద పడతా ఉన్నాడు. వాళ్ళు అలగటం, రాజీనామాలు చేయటం ఇవన్నీ అతనికి తలకి మించిన భారం కింద ఉంది. ప్రజలు జగన్మోహన్ రెడ్డిని మార్చాలని చెప్పి పటిష్టమైనటువంటి నిర్ణయంతో ఉంటే ఈయన ఏం చేస్తున్నాడు, దాన్ని డైవర్ట్ చేయడానికి ఎమ్మెల్యేని మారుస్తూ ఉంటాడు. ఎమ్మెల్యేలకి
ఎస్ రఫీ గారు, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. మనకు శాంతి ప్రసాద్ గారు ఉన్నారు. సార్, ప్రతి ప్రతిపక్ష పార్టీ అధికార పార్టీలు ఒక స్ట్రాటజిస్టును నమ్ముకుంటున్నాయి. జనసేన పార్టీ జన సైనికులనే స్ట్రాటజిస్ట్గా నమ్ముకొని ముందుకెళ్ళేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆ స్ట్రాటజిస్టులకు గ్రామీణ స్థాయిలో ఉండేటటువంటి జన సైనికులను ఎలా పోల్చి చూస్తారు శాంతి ప్రసాద్ గారు?
శ్రీశైలం గారు, మీకు ప్యానల్లో ఉన్న సోదరులకు చూస్తున్నట్లు నమస్కారం.
ఎస్ ఎస్
ఒక విషయం ముందు మా సోదరుడు మోహన్ రెడ్డికి ఎమ్మెల్యే టికెట్ వస్తుందని మీరు చెప్పారు. కాకపోతే చెప్పిన విధానం బాగుంది కానీ చెప్పిన కారణం బాగా కుంపట్లో పెడతాడని అంటే మా వాడు ఏమన్నా నారదుడా ఏంటి కొంప తీసి
లేదు సార్, అక్కడ అంటే స్థానిక ఎమ్మెల్యేకు చాలా ప్రజా వ్యతిరేకత ఉందంటని చెప్పి చాలా కథనాలు వస్తున్నాయి. ఆల్టర్నేట్గా ఈయన పేరు
అంటే.
అలవాటు లేదు.
పరిశీలనలో ఉన్నది.
రెండోది కూడా మీరు చెప్పక చెప్పింది ఏంటంటే మా ఊరి దగ్గర 20 కోట్ల పైన ఆస్తుందా ఏంటి కొంప తీసి?
ఏ కాన్స్టిట్యున్సీ సార్? ఏ కాన్స్టిట్యున్సీ? ఏ నియోజకవర్గం సార్ ఆయన మోహన్ రెడ్డి గారు?
అంటే ప్రజా మ్యాండేట్ వచ్చినప్పుడు కోర్టులు ఏం పనిచేయండి. మోహన్ రెడ్డి గారికి అన్ని క్యాలిబరీస్, అన్ని కెపాసిటీస్ ఉన్నాయి. And I'm the first person to appreciate అతనికి ఎమ్మెల్యే టికెట్ వస్తే.
లేదు, మా సోదరు మోహన్ రెడ్డికి వస్తే మేము కూడా సంతోషపడతాం, అందులో
ఎస్
అది కాదు, మోహన్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీ ఏంటి నాకు తెలియదు, కొంచెం చెప్పండి.
తప్పుపడతాం. ఆ గెలిచే అతి కొద్ది మంది తక్కువ మందిలో మా మోహన్ రెడ్డి ఉంటే మేము ఆనందపడతాం. ఎందుకంటే అసెంబ్లీకి ఒక మంచి నాయకుడు వెళ్ళాడని మేము ఆనందపడతాం.
ఎస్ మంచి ఇంటలెక్చువల్ వెళ్ళాడని చెప్పి మనం కూడా అందరం అప్రిషియేట్ చేయొచ్చు.
అయితే ఈ విషయానికి
Yes yes
వస్తే ఇప్పుడు సలహాదారులు పెట్టుకోవటము, ఎన్నికల స్ట్రాటజిస్టులు పెట్టుకోవటము, అది ఈ మధ్య కొంత ఈ గత 2 ఎన్నికల నుంచి ముఖ్యంగా కొద్ది ప్రభావం చూపిస్తుంది. మోడీ గారు మొదటగా ప్రశాంత్ కిషోర్ని ఆదరించడం జరిగింది. ఆయన తర్వాత మిగతా పార్టీల వాళ్ళు ఆదరించడం జరిగింది. సరే, వైసీపీ ఎట్లాగో 2019లో అతనితో సలహాలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారని తెలిసింది. ఏది ఏమైనా అది ఆయా పార్టీల యొక్క వ్యక్తిగత విషయం, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత పార్టీల యొక్క గ్రాఫ్ ఎట్లా ఉందో వాళ్ళు వాళ్ళు ఎస్టిమేషన్ వేసుకోవడానికి వీళ్ళతో సలహాలు సూచనలు తీసుకోవచ్చు, వాళ్ళతో సర్వే జరిపించుకోవచ్చు. అది ఆయా పార్టీల వ్యక్తిగత వ్యవహారం, దాని మీద మనం కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. ప్రశాంత్ కిషోర్ విషయంలో కాకపోతే ప్రశాంత్ కిషోర్ అన్న మాట ఒకటి రఫీ గారు చెప్పింది వ్యాలిడ్. నేను ఎన్నో సలహాలు ఇచ్చాను, ఆ సలహాలు అనేది తొంగలో తొక్కారు, చివరికి ఈ పార్టీ అధికారంలో రావటం వల్ల నేను తప్పు చేశానేమో అనే బాధను కూడా అతను ఎక్స్ప్రెస్ చేశాడు. అది మనం గమనించాల్సింది. రెండోది, కేవలం సంక్షేమమే చేసి అభివృద్ధి అనేది చేయకపోతే దానికి రోల్ మోడల్ ఏ రాష్ట్రం చూపించాలంటే ఆంధ్రప్రదేశ్ చూపించాలని కూడా చెప్పాడు.
ఎస్
ఆ రాష్ట్రం ఎట్లా దిగజారిపోతుందనే దానికి. కాబట్టి ఈ రెండు కూడా వ్యాలిడ్ పాయింట్లే.
మనం ఆ వాటిని దృష్టిలో పెట్టుకొని మాట్లాడితే జగన్ రెడ్డి గారికి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి అనేది మటుకు మనం చెప్పగలం. జగన్ రెడ్డి గారికి ఇబ్బందికర పరిస్థితి అనేది మా ఇప్పటం సభ తర్వాత ఆయన గడప గడపకు వైకాపా అని, గడప తర్వాత గడప గడప వైకాపా అంటే ప్రజలు తంతారు ఎమ్మెల్యేలు అని చెప్పేసి గడప గడపకు ప్రభుత్వం పెట్టాడు ఆయన. అక్కడే ఆయన పరాజయాన్ని ఆయన లెక్కేసుకున్నాడు. అక్కడి నుంచి ఆయనకి కొద్దిగా ఆందోళన మొదలైంది. ఏది ఏమైనా తన పరాజయము, పరాభవము నిశ్చయం అనేది ఆయనకు తెలుసు. కాబట్టి దాన్ని మినిమైజ్ చేసుకొని జనాలు నన్ను వ్యతిరేకించట్లేదు, నా ఎమ్మెల్యేలను వ్యతిరేకిస్తున్నారు, నా ఎమ్మెల్యేల వల్ల నేను ఓడిపోతానని చెప్పడానికి ఈ సాకును వెతుక్కున్నాడు. ఈ ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్, ఈ ప్రమోషన్లు, డిమోషన్లు, అంటే ఎమ్మెల్యేగా ఉన్నవాడికి ఏమో ఎంపీగా, ఎంపీగా ఉన్నవాడికి ఎమ్మెల్యేగా కూడాను.
Yes.
So ఈ కొత్త స్ట్రాటజీ ఎన్నుకోవటంలో తన మీద ఉన్న పడ్డ ఆ యొక్క మరకను పోగొట్టడానికి. కానీ ఒక్కటి మటుకు చెప్తాను సార్, త్రిపులారు తిరుగుబాటు చేసినప్పుడు ఆ రోజు ఏమన్నారు? నా మొహం చూసి మీ 150 మంది గెలిచారని చెప్పాడు.
Yes.
నా 21 మంది ఎంపీలు కూడా నా మొహం చూసి గెలిచారని చెప్పాడు. అక్కడ నుంచి వస్తే ఈరోజు గడప గడపకు వెళ్లే ముందు మీ ప్రవర్తన బాగుంటే, మీరు ప్రజల్లోకి వెళ్తే మీరు గెలుస్తారని చెప్పాడు. తర్వాత మళ్ళీ ఏం చెప్పాడు? మీ యొక్క గ్రాఫ్ సరిగా లేకపోతే నేను గెలవలేను అన్నాడు. మీరు చూడండి మాట ఎట్లా ఒక్కొక్క స్థాయి నుంచి దిగజారుకుంటూ వచ్చి ఒక స్టేజ్లో ఎంత పరాకాష్ఠకి వెళ్ళాడంటే, ప్రజా ఆశీర్వాదము, దేవుడు ఆశీస్సులు ఉంటే నా వెంట్రుక ఎవడు పీకలేడని కూడా ఒక మాట మాట్లాడాడు ఒక రెండు సభలో.
Yes.
అది ఆ స్థాయి వ్యక్తి మాట్లాడాల్సిన మాట కాదు, కానీ మాట్లాడాడు. కానీ ఈరోజు ఆయన వెంట్రుక ఎవరు పీకుతున్నారు? ఇంకా ప్రజలు పీకే టైం రాలా. అతని ఎమ్మెల్యేలు అతని ఇంటికి పీకటం మొదలుపెట్టారు.
Yes.
ఆ బాధ తట్టుకోలేకపోతున్నారు. అసలు ప్రజలకి ఆ ఇంటికి పీకే అవకాశాన్ని ఈ ఎమ్మెల్యేలు ఇస్తారో లేదో, ఈ ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు, డిమోషన్లు పొందిన ఎమ్మెల్యేలు ఇస్తారో లేదో తెలియదు. కాబట్టి వారి యొక్క పరిస్థితికి వారే కారణం, దానికి వారే సమాధానం చెప్పుకుంటారు. మా అవస్థకైతే వాళ్ళ అంతర్గత విషయం, దాన్ని మేము ఎత్తి చూపకూడదు. కాకపోతే ప్రతిసారి అంటే మా మోహన్ రెడ్డి అంత ఇదిగా మాట్లాడు, కానీ మిగతా అధికార ప్రతినిధులు వచ్చి మా జనసేన గురించి, తెలుగుదేశం పార్టీ గురించి, మీ ఇంట్లో ఏం జరుగుతుంది, ఈ రోజు ఏం కూర వండారు, ఈ రోజు ఎట్లా పడుకున్నారు, ఎట్లా పొద్దున లేచారు, ఈ వివరాలను అడుగుతారు కదా. కాబట్టి మీరు అడుగుతున్నారు కాబట్టి మేము కూడా ఇప్పుడు మిమ్మల్ని అడగాల్సిన పరిస్థితి వచ్చింది.
Yes.
మా పార్టీ అంతర్గత వ్యవహారాలు మీరు